అని చెప్పారండి.
అది డిఆర్సీలో కూడా చెప్పింది పెద్ద ఆయన 25 అని.
24, 25లో కట్టేస్తారు.
మన నెలమూరు గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రామ రెవెన్యూ సదస్సు వచ్చేసినటువంటి మన రాష్ట్ర మాజీ మంత్రి
మేడం. అయితే దాని మీద క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నోటీసులు ఇచ్చారండి. నేను కౌలు తీసుకున్న భూమి నలుగురు వ్యక్తులు వనం ముప్పినట్టు వల్ల ఈ మొత్తం పాడైపోతుంది నా వ్యవసాయ భూమి. ఈ చెరువులకి నలుగురు వ్యక్తుల చెరువులకి అవుట్లెట్స్ లేవండి. ఆ నలుగురు వ్యక్తుల చెరువులు కుచ్చులపట్టి వెంకటపతిరాజు, కుచ్చులపట్టి రామకృష్ణరాజు, కుచ్చులపట్టి రఘువరమరాజు, కుచ్చులపట్టి సత్యనారాయణరాజు గారు. ఈ బోర్లు శాశ్వతం తొలగించి మా వారి భూమికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం మేడం.
జరిగింది. దీంట్లో 6 సెంట్లు భూమి ఎక్కలేదు. అది 6 సెంట్లు భూమి కూడా మాకు ఆన్లైన్లోకి ఎక్కలేదు కనుక ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నాకు మా మామగారు కొంత పొలం ఇచ్చారండి. అది పసుపు కుంకుమ కింద భార్యకు 30 సెంట్లు భూమి ఇచ్చారండి. అది పసుపు రాసంగా నాకు మునిగిపోతుందండి. మునిగిపోతా ఉండగా అది మేము అనేక సార్లు కూడా తెలియపరిచామండి. కొంత లేదండి, అది మాదేనండి భూమి, మడుగు వచ్చిందండి. ఉంటే నేను కంచి కట్టుకున్న అనేక సార్లు చేపల చెరువులకు అనుమతులు తీసుకుని నెలమూరు గ్రామంలో రైతులు కొంతమంది ఏమండి వాళ్ళు అక్రమంగా లారీలు వెళ్తూ ఆ దారి మాదేనండి, కొంత లేదండి, గవర్నమెంట్ ప్రకారం రూల్స్ ప్రకారం మాదే దారి. వాళ్ళు దౌర్జన్యం చేసి నా కంచెని దొక్కించి నా మీద 24 మంది చేత కేసు పెట్టి ఇచ్చారండి. కొంతకు అడ్డంగా కంచి కట్టి నేను 5,000 వసూలు చేస్తున్నానని నా మీద దౌర్జన్యంగా నాగరాజు వెంకటరామరాజు అండి 24 మంది రైతులను తీసుకొచ్చి నా మీద కేసు పెట్టించారండి.
కేసు పెడితే నేనేం చేశానండి, అప్పుడు ఎంఆర్ఓ గారు దానికి అప్పుడు ఎంఆర్ఓ అశోక్ వర్మ నా మీద ఎటువంటి విచారణ, నేను గవర్నమెంట్ భూమిని ఆక్యుపై చేసేనా లేదా అనేది నిర్ధారణ చేయకుండా, మా భూమిలో కట్టినా చేయకుండా నా మీద తప్పుడు కేసు పెట్టారండి. కేసు నెంబర్ కూడా 39, క్రైమ్ నెంబర్ అండి 317/23 అండి. పెట్టి నన్ను కోర్టులు తిప్పిస్తున్నారు మేడం. నేనేం చేశాను, చెరువుల మీద కంప్లైంట్ పెట్టాను. ఇలాగా వనామి ఉప్పు నీటి కల్చర్ చేస్తున్నారు, చేపల చెరువుల మీద అనుమతి తీసుకుండి 7 GO మీద వీళ్ళు సాల్ట్ బోర్లతో చేస్తున్నారని పెడితే అప్పుడు కలెక్టర్ గారు ప్రశాంత్ కిషోర్ గారు నోటీసులు ఇచ్చి సీజ్ చేశారండి. జూను 3వ తారీఖు 6వ నెలలోనండి. సీజ్ చేసిన తర్వాత మళ్ళీ అదే చెరువులండి, ఈ సీజ్ చేసిన 10 మంది బోర్లు 35 బోర్లు ఉన్నాయండి. వీళ్ళ సాల్ట్ బోర్లు అండి. 10 బోర్లు సీజ్ చేయించి అప్పుడు ఎంఆర్ఓ గారు, ఫిషరెన్స్, జేడీ వీళ్ళందరూ ఉన్నాయి. 10 బోర్లు సీజ్ చేయించారండి. నేను మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మేడం గారు ఏమండి మేడం 35 బోర్లు ఉంటే 10 బోర్లు సీజ్ చేస్తామండి మేడం, మళ్ళీ వాళ్ళు కల్చర్ చేస్తున్నారండి అని చెప్పి నేను మేడం గారితో చెప్పానండి. మేడం గారు ఏమంటే కమిటీ వేసి జేడీ గారిని కరెంటు వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఒక యాంటీక్యాప్డ్ ఏం చేస్తాడో అనేది అహంభావంతో తప్పులు చేసి తమకి కాగితాల రూపంగా ఇస్తున్నాను మీకు, తమరు పరిశీలించి విచారించి అన్యాయం చేసిన తప్పు ఎవరైనా ఒకటే వాళ్ళని అధికారుల మీద చర్యలు తీసుకుంది. నేను పెట్టుకున్న ఆర్జీల మీద పోరంపోకులు కూడా గట్లు కబ్జా చేశారండి పుంతల్ని, వాటిని తొలగించారు. నోటీసులు కూడా ఇచ్చారండి, ఇప్పుడు తొలగించలేదండి. నోటీసులు ఇచ్చి 5 నెలలు అయింది మేడం. ఇప్పుడు తొలగించకుండా ఫోన్ చేస్తేనండి. ఓకే మేడం, నాకు న్యాయం చేయండి. Okay madam.